ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
రై, అరబిక్ టీచర్ వచ్చింది చూడు.
అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా.
Hi Shruti, come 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 here.
ఏయ్, నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా?
Shut up. You know who is she? She is my girlfriend. Hi.
Hi.
ఇంకా లాభం లేదురా, పిలుస్తుంది చూడు.
Hi. Can I come there?
ఏయ్, నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? కూర్చో కూర్చో.
హాయ్, చాలా thanks అండి.
ఎందుకు?
ఆ టైంలో you are very helpful.
Tea తాగుతారా?
వద్దండి, క్లాస్కి వెళ్ళాలి. Anyway, it was nice meeting you. I'm Shruti. మీరు?
Pandu.
Nice name. See you later.
Auto.
ఆ కేసు షీట్ తీసురా. ఏం జరిగింది?
చిన్న గొడవ అయింది. ఒకడు కత్తితో.
కత్తా? ఓ పని చేయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా, ట్రీట్మెంట్ చేస్తాను.
అంత టైం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. త్వరగా కట్టు కట్టి.
కట్టా ఎలా కడతారా?
అన్నయ్య, బ్లడ్ పోతుంది అక్కడ.
అరే నీ కదా చెప్పేది.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో అన్నావు, వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే?
పోతే పోతారయ్యా, బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. We need a police complaint, it's a mandatory.
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు, ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం.
ప్లీజ్ నన్ను వదిలే.
ఇందాకేదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ.
ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా? మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు?
ఇంతకుముందు నేను కొట్టినాడు.
ఓ, ఏం చేస్తుంటారు మీరు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం? నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక.
మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే.
పని పాట లేని పోకిరి అనుకుంటున్నా.
కరెక్ట్, మనం అదే.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
ఖాళీగా ఎవడున్నాడు? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా.
ఏదైనా అంటే?
ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా, మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను.
ఎందుకలా?
Self employment.
Self employment.
ఈడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా, ఖచ్చితంగా మంచోడని అయితే కాదు. ఎలా సార్?
హాయ్.
ఏ అగ్బే, నువ్వు వెళ్ళరా, మేము వస్తాం.
ఏంట్రా?
ఏయ్ శృతి, చొక్కబట్టలు లాగుతారండి.
ఓ ఓ ఓ ఓ
మీ బాకీ తీర్చేద్దామని.
వస్తున్నాను శృతి. నువ్వు నాకు బాకీ ఏంటి?
అదే సార్, అప్పుడు మీ దగ్గర 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాం కదా.
నా దగ్గర 10,000 అప్పు తీసుకున్నారా? నా దగ్గర 10,000 అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు?
ఏంటి మీరు అప్పారావు గారు కదా?
కాదే. అరే
సారీ, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, అర్జెంటుగా లిఫ్ట్ అయిపోవాలరా.
షాపింగా?
యా, మీరు?
వార్నింగ్.
వార్నింగా?
ఆగినట్టుందేంటి?
ఏం చేసావురా?
ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశాను రా.
ఈ ఎదవలు చేస్తుంటారు. శృతి, శృతి, ఏంటి స్టక్ అయిపోయిందా? మెకానిక్
లిఫ్ట్ ఆగిపోయింది బే.
అరే నువ్వు నా లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా.
గంట
1 hour? Oh God.
ఏమైంది?
చచ్చిపోతే?
హ్యాపీగా, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంటి అద్దె కట్టక్కర్లేదు, cell phone bill, current bill కట్టక్కర్లేదు, ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు, ఐబ్రో పెన్సిళ్ళు, లిప్స్టిక్లు, I ల్యాష్లు ఏం అక్కర్లేదు.
నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే, అంతకన్నా ఏం లేదు.
ఏంటిది?
అది జస్ట్ క్రీమ్.
త్వరగా రావా బాబా, అమ్మాయి లోపల ఉండిపోయింది.
రేయ్, వాడు అలాగంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు, లేట్గా చేయి.
వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు? నువ్వు రావా, నువ్వు రా.
ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
మరి నువ్వు
నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు.
ఏం కావాలి ఏంటి?
బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడై ఉండాలి.
ఛీ, ఒక్క క్వాలిటీ కూడా లేదు.
ఏమన్నారు?
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి.
ఏ గుండు, ఎక్కు పెట్టకు, పద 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 పద.
ఎక్కడికి?
మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ?
ఏ అంటే ఏం చెప్తాం, ఇలాగే ఎవరి రిక్వైర్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. అమ్మాయిలు అంటేనే అసహ్యం వేస్తుంది.
కానీ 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 రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది సార్.
ఆన్ చేసేయ్, ఆన్ చేసేయ్.
అలాగే.
ఆగు, ఆన్ చేయొద్దు. ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా 2 ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట.
ఎందుకురా?
ఎందుకురా?
పర్లేదు కదా?
ఏంట్రా పర్లేదు నీ అబ్బా, లిఫ్ట్ రిపేర్ చేయించు, మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ.
అలాగలాగే.
పర్లేదా? సెంట్ బాగుంది.
బాగుందా? Hair spray.
ఓ
నా దగ్గర ఇంకా 2-3 ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఇవేం ఆటలు బాబు?
లిఫ్ట్ ఆటలు బాబు.
ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్?
వద్దు, ఇప్పుడు దడేలమని గ్రౌండ్ ఫ్లోర్లో పడి డోర్ తెరుచుకోవాలి.
ఎవడయ్యా మేనేజర్ ఇక్కడ?
నేనే సార్.
ఏంటి తక్కువ మెయింటెనెన్స్?
Sorry sir.
పడిపోతాం చూడు.
సరే సార్.
నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అమ్మ, నేను, తమ్ముడు. ఏదో ఒక పని చేస్తే గానీ గడవదు. ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు. కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ. ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే. మగాళ్ళంటేనే చిరాకేస్తుంది. మొన్నొకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట. నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట.
ఎవడాడు?
Hey, leave it.
ఎవడాడు?
ఎవరైతే నేను వదిలే, మా మీద మాకే విరక్తి కలుగుతుంది.
ఎవడాడు?
ఎవరైతేనే అందరూ ఒక్కటే. That's why we need some support. We need a person.
ఎవడాడు? ఎవడాడు? ఇంటికా?
యా.
రంగు బాక్స్ ఏంటి?
టిఫిన్ బాక్స్ ఉప్మా లేదు, ఎప్పుడో తినేసాను.
ఉందా? నంబర్ అడగవే.
మీ మొబైల్ నెంబర్ ఎంత?
అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు.
Thanks.
నువ్వెందుకురా ఇక్కడ?
ఏ
ఎవరిని వస్తారు కదా.
ఓకే అర్థమైంది.
బాగా చలిగా ఉంది కదండి.
లే.
ఏ
ఎవరిని వస్తారు కదా.
నేను వచ్చాను కదా.
ఏయ్ లే.
అరే నేను వచ్చాను కదండి.
లే నీ లే,
ఇది ఎక్కడ కూడా అండి.
ఏమ్మా మేము కూర్చోలేక
Hi,
పగిలిపోద్ది నీకు.
excuse me, he's coming.
Yes, ఎవరు?
హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు.
లోకల్ ట్రైన్స్లో బాత్రూమ్లు ఉండవే.
Please get up.
Why?
అరే గెట్ అప్ యార్.
నేనెందుకు లేగాలి?
Just move, get up, get the hell out of here, go away.
What nonsense.
Hi uncle,
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది?
ఫోన్లో నువ్వన్నా వచ్చావు. మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
అయితే చెప్తా.
బాగున్నావురా. నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే. డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
ఆ ఎస్ఐని కొట్టావంట, ఎందుకు?
డౌట్ వచ్చి.
డౌట్ వస్తే కొట్టేస్తావా?
చంపలేదు, సంతోషించు.
ఏ
ఏ అంటే లవ్ చేస్తున్నావమ్మా మేము.
ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు?
అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా?
మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు, నీలాగే చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
నా కోసం ఏమి చేయవా? ఏమి చేయవా?
ఏం చేయాలి? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పు. వస్తావు, రోడ్లో కలుస్తావు, లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు, ఈ అని నవ్వుతావు, లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు. ఏం చేసావు? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, ఎవరు లేరే పాపం, తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు. క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావా ఏమన్నా?
ఇదిగో ఇదిగో తిను తిను ఉప్మా. ఇది తినేసి నన్ను కూడా తినే.
God.
చెప్పు.
ఎక్కడున్నావు?
ఏ
ఎక్కడున్నావు చెప్పు.
కాచిగూడ.
కాదు, నువ్వు ఇక్కడే ఉన్నావు.
ఇక్కడ. నువ్వెక్కడున్నావు?
పండు, నేను చెప్పేది విను. నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది. నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి. I strongly believe you here right now. నువ్వు ఇక్కడే ఉంటే, అది నిజమే అయితే, I love you so much. ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను.
నేను కాచిగూడ పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
No, you're a liar. You're here. My love is true. You are a liar.
Tea చెప్పండిరా. సిగరెట్లు కాల్చకండిరా, హెల్త్లు పాడైపోతాయి. అమ్మ దీనమ్మాయి.
కాచిగూడనా ఇది? కాచిగూడ పోస్ట్ ఆఫీస్ ఇదేనా?
వెళ్తాం కాసేపట్లో.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది?
ఏడా నేను వెళ్ళకూడదు పోస్ట్ ఆఫీస్కి?
ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? ఎందుకు నీ అబద్ధాలు? ఇక్కడ లేనని చెప్పావే,
అది సరే, ఏంటి నేను చూస్తుంటే నీ వీపు తెలుస్తుందా?
మరి తెలీదా?
నాకు తెలియట్లేదే.
ఎవరినైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి.
ఇప్పుడేంటి అయితే లవ్ చేస్తున్నావా?
ఇప్పటి వరకు చేశాను, కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను.
బా, ఏదో చిన్న అబద్ధం ఆడాను, నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాకులు ఇస్తావని.
That's why I hate you truly and completely.
కోపంగా ఉన్నట్టున్నావు, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో. నీ గౌరీ ఎక్కడుందిరా?
ఏ
అది కూడా ఇలాంటిదేనా? ఇలాగే వేపు తింటదా? అమ్మాయిలు మనకి వేస్ట్ రా, మర్చిపో.
నువ్వు కూడా నాకు వేస్ట్.
వెళ్ళమని చెప్పండి రా, ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దనండి. వెళ్ళమని చెప్పే.
ఆల్రెడీ వెళ్ళిపోయింది. టీ ఏం తాగుతావా?
నా.
ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా? ఎంత ప్రేమించాను నిన్ను, ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను, ఎంతో మంచివాడు అనుకున్నాను.
అక్కడ ఉన్న చంపేశారంట. ఎవరిని? ఎవరో తెలీదు.
ఇప్పుడు నేనేం చేయాలి? నిన్ను ప్రేమించాలా, మర్చిపోవాలా?
మర్చిపో.
ఎలా మర్చిపోగలను? నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు. ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు. నిద్రపోతున్నా నీ ఆలోచనలే. రోడ్డు మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు. కాస్త పొడుగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు. ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు. అన్నం తింటుంటే గుర్తొస్తావు. ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు. నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను. గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను. గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో. కానీ నువ్వేం చేస్తున్నావు? మనుషుల్ని చంపుకుంటూ తిరుగుతున్నావు. ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దాంతో ఎందుకు తిరగడం? అది అమ్మాయి కాదు.
అందుకే తిరుగుతున్నా.
దాని సంగతి నాకు అనవసరం. ఇలా ఎన్ని తప్పులు చేస్తావు?
శృతి, నీకు విషయం అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు, ఇదివరకు చేసింది. కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు. నన్ను ప్రేమించి తప్పు చేసావు. తప్పు కాదో నువ్వే బాగా ఆలోచించుకో. కానీ నేను మాత్రం తప్పు చేయలేదు. మంచి అమ్మాయిని ప్రేమించాను. నా కోసం ఎవరు ఇలా ఏడవలేదు. అది బాగా నచ్చింది.
అక్క, అటు చూడు, ఇటు వస్తున్నారు వాళ్ళు.
కామ్గా కూర్చో.
జరగరా జరుగు.
చెప్పు.
మా అక్కనేం అనొద్దు.
అంటే ఏం చేస్తావురా?
నాకు తెలుసు, మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కను అల్లరి చేశారు. ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు. ట్రైన్ లక్డీకాపూల్ దాటింది, కాసేపులో ఖైరతాబాద్ స్టేషన్ వస్తుంది, అప్పుడు చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏం చెప్తావురా?
Don't touch, stop it.
Khairatabad station వచ్చేసింది, ఏం చేస్తావురా నువ్వు?
ఎబ్బా.
వీడేనా ఖైరతాబాద్ హీరో? ఎవడ్రా నువ్వు? ఎవడివి బే? ఏంట్రా నువ్వు నన్ను కొడతావా? నువ్వేనారా ఖైరతాబాద్ హీరో? నువ్వేమన్నా పెద్ద పుడింగా?
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.